ఒక్కసారి జగద్గురు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి పాదపద్మాలకు నేను వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు శ్రీ హనుమ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం నుంచి మరి మాస్టర్స్ ఎంతో అద్భుతంగా వర్క్ చేసి, దీని వెనకాల కారణం ఏంటంటే పత్రీజీ గారు సారు కృష్ణానది ఒడ్డున నాకు ఒక పిరమిడ్ కావాలని సార్ సంకల్పించిండ్రు. ఆ రోజే నాంది పలికినాం మేమందరము. మొట్టమొదట్లో డేరల్లాగా వేసుకొని ఏ ప్లే అక్కడ ప్లేస్లో ఒట్టి ఏమంటారు పొలాల్లో మేము మె- మెడిటేషన్ స్టార్ట్ చేసినాము. ఇంతింతై ఒట్టుడింతై అన్నట్టుగా ఈరోజు ఎంతో అద్భుతంగా హనుమక్షేత్రం ఎదిగింది, ఎదుగుతుంది. దాని వెనకల కృషి చేస్తున్న ప్రతి మాస్టర్కి నేను పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను మాస్టర్స్. మరి అక్కడ అక్కడ విజిట్ చేయాల విజిట్ చేయాలనుకున్న వాళ్ళు అంటే బెంగళూరు కానీ కర్నూలు కానీ వెళ్ళే వాళ్ళు మధ్యలో అక్కడ ఆగి ఆ దాంట్లో దా ధ్యానం చేసుకొని ఇందాక మాస్టర్ చెప్పినట్టు కృష్ణానదిలో స్నానం చేసుకొని వెళ్ళిపోతే మీ జన్మలు ధన్యం. ఎందుకంటే పత్రీజీ గారు సార్ ఏం చెప్పిండ్రు, కడ్తాల్లో నాకు ఇక్కడ ఒక ప్లేస్ చూపించి పిరమిడ్ కావాలంటే హైదరాబాద్ ట్రస్ట్ మెంబర్ సార్ వాళ్ళు ఈ గురువులందరికీ పాదాభివందనాలు. సార్ అనుకున్న తక్షణమే ఇక్కడ నిర్మాణం జరిగింది. ఇంకోటి హనుమక్షేత్రం కూడా అలాగే ఆ, కృషి చేశారు. చాలా అద్భుతంగా భూమి మీద అద్భుతంగా ఆధ్యాత్మిక ఎదుగుతుంది. మరి అందరికీ ధన్యవాదాలు మాస్టర్స్. ఇంకోటి నిత్య అన్నదానము చాలా ఇంపార్టెంట్, అది అన్- అన్ని తోన్లో జరుగుతుంది కాబట్టి దీని అందరికీ మీరు అందరు సహకరించండి, విజిట్ చేయండి. Thank you, thank you, thank you masters.